Welcome to SreeChakra news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. వరంగల్ జిల్లా రంగశాయిపేట శివారు రాంగోపాల్పురంలో బొడ్డమ్మ వేడుకలు నిర్వహిస్తున్న మహిళలు. తిరుమల టీటీడీ ఈవో అనిల్ కుమార్ సంఘాల్ మీడియా సమావేశం. ఖానాపురం మండలంలో కొత్త పంచాయతీ కార్యాలయ భవనం ప్రారంభం. కర్నూలులో విద్యుత్ ఉద్యోగాల రిలే నిరాహార దీక్ష. సొంత నిధులతో నూతన బ్రిడ్జిని ఏర్పాటు చేసిన ఆది గుడిసె కృష్ణమ్మ. ఇక వివరాల్లోకి వెళ్తే, తిరుమలలో జరగబోయే శ్రీ వెంకటేశ్వర స్వామి వార్షికోత్సవ బ్రహ్మోత్సవాల కోసం టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింగల్ శుక్రవారం మీడియాతో మాట్లాడారు.
డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన నియోజకవర్గమైన పిఠాపురంలో యూరియా సరఫరాపై తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేశారు. అన్నదాతల చెమట చుక్కలు వృధా కాకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది. రైతులు ఎరువుల కోసం తిరుగుతుంటే రాజకీయ అనుబంధం ఉన్నవారికి సరఫరా అవడం దారుణం. దీనిపై తక్షణ చర్యలు తీసుకోవాలని పవన్ కళ్యాణ్ గారు హెచ్చరించారు. బీఆర్ఎస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కేటీఆర్ గారి పిలుపు మేరకు గత 15 రోజుల నుండి పైలట్ ప్రాజెక్ట్ కింద చెన్నూరు నియోజకవర్గంలో ప్రారంభమైన అప్పుడే బాగుండేది మా గ్రామం నుండే పోరాటం అనే కార్యక్రమం ద్వారా చెన్నూరు నియోజకవర్గ ప్రజల నుండి స్వయంగా 40,000 ఫిర్యాదులు స్వీకరించి నేడు వేలాది కార్యకర్తలతో మంచిర్యాల జిల్లా కలెక్టర్ సముదాయంలో కలెక్టర్ గారికి ఫిర్యాదులను అందజేసిన చెన్నూరు మాజీ శాసనసభ్యులు, మాజీ పార్లమెంట్ సభ్యులు, మంచిర్యాల జిల్లా బీఆర్ఎస్ అధ్యక్షులు డాక్టర్ బాల్క సుమనన్న.
జోహార్ తెలంగాణ విద్యార్థి వీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం.
ఇచ్చినటువంటి అన్ని హామీలు అమలు చేయాలని చెప్పి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మొత్తం ఒక 15 రోజుల పాటు చెన్నూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక ప్రోగ్రాం తీసుకున్నాం. అప్పుడే మంచిగా ఉంది అనేటటువంటి ఒక ప్రోగ్రాం మన గ్రామం నుండి పోరాటం. కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీలు, 420 హామీలు, వాళ్ళు చెప్పిన 4 డిక్లరేషన్లోని అన్ని విషయాలు నిజంగా మరి అమలవుతున్నాయి, అమలు అవుతలేవా, 2 సంవత్సరాలు కావస్తుందని చెప్పి మా పార్టీ శ్రేణులు మేము ప్రజల దగ్గరికి పోతే ఫిర్యాదుల రూపంలో ప్రజలు చెప్పిన మాట ఏది అమలవుతున్నాయని. సో అవన్నీ ఒక 40,000 ఫిర్యాదులు ఉన్నాయి. ఇవాళ కలెక్టర్ గారికి ఇద్దామని మేము అనుకున్నాం, కలెక్టర్ గారు ఉంటారనుకున్నాం. మరి కలెక్టర్ గారు మేము వస్తున్నామని వెళ్ళిపోయింది ఏదో తెలియదు. ప్రభుత్వం దృష్టికి తీసుకొని రావాలని మా ఉద్దేశం. సో కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటి వరకు మాకు 2 లక్షల రుణమాఫీ చేయలే, 15,000 రైతు భరోసా ఇవ్వలే, తులం బంగారం అన్నారు అది ఇవ్వలే, 2,500 ఇవ్వలే, ఏ స్కీమ్ అమలు చేస్తలేరని చెప్పి ప్రజలు వాళ్ళ పేరు, ఫోన్ నెంబరు, వాళ్ళ సంతకాలతో సహా వాళ్ళు స్వయంగా గ్రామాలలో, పట్టణాలలోని వార్డులలో వాళ్ళంతా కూడా మా శ్రేణులు పోయినప్పుడు ఏం వస్తలేవు అని చెప్పి వాళ్ళు లిఖితపూర్వకంగా ఇచ్చారు. సో ఇవన్నీ కూడా మేము ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తాం. మీ దృష్టికి మీరు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుని కలెక్టర్ గారి ద్వారా ప్రభుత్వ పెద్దలకు చెప్పి రాబోయే 3 ఏళ్లలోనైనా ఏమన్నా అమలు చేయించే ప్రయత్నం చేయండి. Thank.
Nirmal జిల్లా కేంద్ర దివ్యానగర్లో నివాసంలో ఉండగా ఈ రోజే ఉదయం 5 గంటల నుంచి అమరవేణి నర్సాగౌడ్ మరియు మోకుదెబ్బ జాతీయ అధ్యక్షులను నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండలం తాళరాంపురం గ్రామంలో జరిగిన వీడీసీ గుండాల దాడి నిరసనకు వెళ్లకుండా అడ్డుకోవడంలో భాగంగా రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో గౌడ కులస్తులను అక్రమంగా అరెస్ట్ చేసి ఎటువంటి నిర్బంధాలు జరుగుతున్నాయని తెలంగాణ గౌడ సంఘాల జేఏసీ మరియు మోకుదెబ్బ రాష్ట్ర కమిటీలు తీవ్రంగా ఖండించారు.
నిర్మల్ జిల్లా కేంద్రంతో పాటు జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాలలో ఉన్నటువంటి గౌడ గీత కార్మికులను, గౌడ కులస్తులను మా కార్యకర్తలందరూ కూడా ఎక్కడికక్కడ అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మమ్మల్ని నిర్మల్లో ఉన్నటువంటి మమ్మల్ని కూడా ఉదయం 5 గంటలకు ముందస్తుగా అరెస్ట్ చేయడం జరిగింది. వాస్తవానికి నిజామాబాద్ జిల్లా ఏర్గట్ల మండలంలోని తాళరాంపూర్ గ్రామంలో వీడీసీ వాళ్ళు గత 40 సంవత్సరాల నుంచి మరి అక్కడున్న గౌడ కులస్తులను దారుణంగా హింసిస్తూ భౌతిక దాడులు చేస్తూ, ఇంకో దుర్మార్గం ఏంటంటే వాస్తవానికి ఎక్కడన్నా కళ్ళు సీసాలు పెట్టి అమ్ముకుంటారంటే వీడీసీ వాళ్ళు ఏదైనా డబ్బులు అడిగినారంటే దానికి న్యాయంగా ఉన్నదన్నటువంటి విషయాన్ని గ్రహించాలి.
హలో, నమస్తే, చెప్పు. అవు.
కానీ అక్కడ తాళరాంపూర్లో జరుగుతున్నది ఏంది? తాటీత చెట్లు రాష్ట్ర ప్రభుత్వం మాకు ఎక్సైజ్ శాఖ రాష్ట్ర ప్రభుత్వం లైసెన్సులు ఇస్తే ఆ లైసెన్సులు ఇచ్చినటువంటి దాంట్లో మా గౌడ కులస్తుల సొంత భూముల్లో ఉన్నటువంటి తాటిత చెట్లను గీసి ఏదైతే ఒరిజినల్ అక్కడ ఉన్న కళ్ళును అమ్ముకుంటున్నటువంటి దానికి 5 లక్షలు 10 లక్షలు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ఇక్కడ కప్ప ఉన్నది, పొద్దున్న వేసిపోయిన కప్ప ఉండటోడు దిక్కులేడు. నేను వాళ్ళకి ఎట్లా పంపాలా? అది IT కోరి పంపాలంట. ఇది ఒకటి IT కోరిది ఒకటి రాసిపోయింది సీల్స్.
మరి ఇది దుర్మార్గమైన చర్వ.
ఈ IT కోర్లు ఇవ్వాలి ఇవి.
మరి రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడికక్కడ 40 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటి సంఘటన పైన ఏదైతే ఈ దాడులకు పాల్పడుతున్నటువంటి వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోకపోవడం వల్లనే మరి ఇంత దుర్మార్గానికి ఒడిగట్టడం జరుగుతుంది.
రావు, తీసుకొని పో రెండు వారం కానీ. సరే, వస్తుంది.
గతంలో ఇట్లాంటి ఆందోళన జరిగితే జిల్లా కలెక్టరు, ఎస్పీ, కమిషనర్ గారు, పోలీస్ కమిషనర్ అందరూ వచ్చి ఆ వీడీసీని రద్దు చేస్తే భారీ బహిరంగ సభ ఒక 10 రోజుల కిందట పెట్టి వాళ్ళపైన వాళ్లకు సంధాయించడం జరిగింది. అయినాక వారం రోజుల లోపే గౌడ కులస్తులు గీసుకుంటున్నటువంటి చెట్లను మొత్తం నరికివేస్తే వాళ్ళు చట్టపరిధిలో గౌడ కులస్తులు అందరూ ప్రభుత్వ అధికారులకు విన్నవించుకుంటే ఎక్సైజ్ అధికారులు వచ్చి వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకెళ్తుంటే గ్రామం మొత్తం ముక్కుమ్మడిగా మరి నిర్బంధించి ఎక్సైజ్ అధికారులు ఒక యూనిఫామ్ ఉన్నటువంటి అధికారులపైన దాడులు చేసి ఆఖరి ప్రభుత్వం ఎందుకు ఒక పిసిసి అధ్యక్షులు గౌరవనీయులైనటువంటి మరి మహేష్ కుమార్ గౌడ్ గారి సొంత జిల్లాలోనే ఇంత దుర్మార్గం కొనసాగుతుంటే మరి ప్రభుత్వం ఏం చేస్తున్నట్టుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. రాజకీయాలు పక్కన పెట్టి ఎక్కడైతే చట్టాన్ని చేతులకు తీసుకుంటున్నటువంటి వాళ్ళపైన కఠినంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి బాధ్యత అక్కడున్న సిపి గారి, కమిషనర్ గారి పైన బాధ్యత ఉంది అని చెప్పి వారి బాధ్యతను మరోసారి గుర్తు చేస్తూ ఉన్నాం. కానీ
పాణ్యం సర్వం వాసుదేవాయమయం అనే అఖండ జ్ఞానమే ముక్తికి ఏకైక మార్గమని భారతీయ ఇతిహాసాలు, పురాణాలు, వేదాలు, ఉపనిషత్తులన్నీ కూడా ఏకాత్మత భావనను పెంచుతున్నాయని, ఆ భావనే దేశ ఐక్యమత్యానికి పురోభివృద్ధికి కారణంగా నిలుస్తుందని ప్రముఖ ధార్మిక ప్రవచకులు తితిదే వ్యాఖ్యాత డాక్టర్ దివి హయగ్రీవాచార్యులు అన్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మాభిచార పరిషత్ ఆధ్వర్యంలో పాణ్యం మండలం తొగెడ్చేడ్ గ్రామంలోని శ్రీ వేణుగోపాల స్వామి దేవస్థానం నందు ఏర్పాటు చేసిన ధార్మిక కార్యక్రమాలలో భాగంగా వారు శ్రీమద్నారాయణంపై సుదీర్ఘ ప్రవచనం చేశారు.
లీలామృతం. శ్రీకృష్ణ లీలలు అనేటువంటి అమృతం ఎక్కడ ఉందయ్యా అంటే భాగవతంలో ఉంది అని చెప్పండి. వెంకటరమణుడిని ప్రార్థిస్తూ ఉంటారు. నిజంగా గోవింద శబ్దం ఎవరిదయ్యా అంటే ఈ కృష్ణ పరమాత్మదే అని చెప్పి అంటున్నారు. అందుకని కృష్ణుడు సేవకుడు. సేవకుడైతే కానీ నాయకుడు కాదు. ఎవరికైనా సేవ చేస్తే కదా పది మందితో వస్తారు, డబ్బు వస్తే. ఏ లేకపోతే ఎవరు వస్తారండి? అందుకని సేవకుడుగా గుర్తింపు పొందినటువంటి వాడు కృష్ణ పరమాత్మ. అదే కాదండి కృష్ణుడు చేసినటువంటివి. రాజసూయాగం చేస్తున్నాడు ఎవరు? ధర్మరాజు. ధర్మరాజు రాజసూయాగం చేస్తుంటే కృష్ణుడు యొక్క పోస్ట్ ఏంటి అక్కడ? పెద్ద పెద్ద వాళ్ళు వస్తే వాళ్ళ పాదాలు కడగడం, నెత్తి నీళ్లు చల్లుకోవడం, వాళ్ళకు భోజనాలు పెట్టడం, వాళ్ళు వెళ్ళిన తర్వాత ఎంగిళ్ళు ఎత్తే పని మొత్తం కూడా కృష్ణ పరమాత్మ. చూడండి, ఇవన్నీ కూడా మనం అనుకుంటాం అనుకో సేవ, సేవయా పరిపూర్ణా ధర్మా. కృష్ణుడు వచ్చి ఎంగిళ్ళు ఎత్తుంటే ధర్మరాజు వచ్చి, బావా నీ చేత ఈ పని చేస్తున్నాను క్షమించమంటే నా డ్యూటీ ఇదయ్యా అని అన్నాడు. అవునా? అట్లాగే వృత్తి ధర్మం, మనం వృత్తి ధర్మాన్ని తప్పకుండా పాటించాలి. మనకు భగవంతుడు విధించినటువంటి వృత్తి ధర్మాన్ని పాటించాలి. ఇదెందుకు నాకు వచ్చింది, ఇదే నా కర్మకు వచ్చింది అనుకోకూడదు. తప్ప ఏం చేస్తాం? ఎవరికి ఏ కర్మ ఎప్పుడు విధించబడుతుందో ఎవరికి కూడా తెలియదండి. తత్ప్రకారమే నడవాలంతా కూడా. అట్లా కృష్ణ పరమాత్మ కాస్త అనేక రకాలుగా మనకు కనపడుతుంటాడు అంతా. అందువల్ల కంసస్యేలన కౌరవాదిహననం కుంతీ సుతాం పాలయ. నిజంగా ప్రేమ ఎవరికండి? ద్రౌపదికి ప్రేమ. ఆ ద్రౌపది స్త్రీ ఇంట్లో ఉంటే ఆమె పైన అందరూ గాలి కురిస్తారు. స్త్రీ అంటే అర్థం ఏంటండి? సత్వ రజస్తమో గుణ భూయిష్ట స్త్రీ ఇత్యుచ్యతే.
ఆ ద్రౌపది సామాన్యమైనటువంటి స్త్రీ కాదు. ద్రుపదుని యొక్క కూతురు యాజ్ఞసేని తలచుకుంటే యుద్ధం లేకుండా చేస్తుంది కూడా. కానీ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంది మహాతల్లి. ఆ ద్రౌపది కృష్ణుడంటే పరమ ప్రేమ అన్నాన్ని సంబోధించేటువంటిది మహాతల్లి. అటువంటి మహాతల్లి అనేక రకాలుగా ఎంతో మంది కృష్ణ యొక్క అనుగ్రహం చేత కాపాడబడ్డారు వాళ్ళు. నిజంగా కృష్ణ పరమాత్మ లేదే పాండవులే లేరు, యుద్ధమే లేదు, జయమే కూడా లేదు. అట్లా మనకు కూడా వెనకాల అండ ఉండాలి. ఎవరి అండ? బంధువులండ, పెద్దవాళ్ళ అండ, ఇవన్నీ కలియుగంలో పనికిరావు. అయిపోగానే ఎవరి? భగవంతుడి యొక్క అండ ఉండాలి. భగవంతుడే సర్వరక్షకుడు, భగవంతుడే కాపాడతాడు అనేటువంటి భావం తప్పకుండా ఉంటే మనకు కూడా ఆయన వెంటనే నడిచేస్తుంటాడు. ఎప్పుడైనా సరే కొండపైకి వెళ్తున్నాం మనం, నడిచి వెళ్ళేటప్పుడు ఏం చేస్తారంటే అక్కడే కర్పూరం వెలిగిస్తారు. కర్పూరం వెలిగించి నమస్కారం చేసి, స్వామి కొండ ఎక్కుతున్నా మొదటి మెట్టు తీసుకువెళ్ళేటువంటి బాధ్యత నీదే, ఇదిగో టెంకాయ కొడుతున్నాను, నేను ఎక్కగలను అని ఎక్కకూడదు ఎప్పుడైనా సరే. అక్కడే కూర్చుంటాడు వాడు. వ్యాసం అహంకారం పనికిరాదు. అవి ఏడు కొండలు కదా, అందుకని అక్కడ దీపారాధన చేసి అక్కడ కర్పూరం వెలిగించి టెంకాయ కొట్టి, చేదుకో వెంకన్న చేదుకోవయ్యా, చేదుకుని మమ్మందర్నీ ఆదుకోవయ్యా, వెంకటారమణ సంకటాహరణ, ఏడు కొండల వాడ శ్రీ వెంకటేశ, చేదుకో వెంకన్న చేదుకోవయ్యా, ఆదుకుని మమ్మందర్నీ దయచూడువయ్యా. ఏడు కొండల వారు జాలి గుండెల రేడు, కొండపై ఉన్నాడు గోవింద, కొలువై ఉన్నాడు గోవింద, ఆదిశేషుని పైన గోవింద, అలవారి ఉన్నాడు గోవింద, గోవింద గోవింద గోకులాంగ శ్రీ గోవింద.
ధర్మవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ సూచనల మేరకు రేపు అనంతపురంలో నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో జరగనున్న సూపర్ 6 సూపర్ హిట్ సభకు పెద్ద ఎత్తున హాజరు కావాలని తెదేపా నాయకులు పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో ధర్మవరం పట్టణంలోని 21వ వార్డు సిద్దయ్యగుట్ట ఎస్బీఐ కాలనీలలో గల డ్వాక్రా సంఘాల గ్రూప్ లీడర్లతో పార్టీ నేతలు సమావేశమయ్యారు. ప్రతి డ్వాక్రా సంఘం నుండి కనీసం 5 మహిళలు తప్పకుండా సభకు హాజరు కావాలని కోరారు. మహిళలకు మద్దతుగా ఉండే ప్రభుత్వమే అవసరమని, కాబట్టి మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి సభను విజయవంతం చేయాలని తెదేపా నాయకులు ఆకాంక్షించారు.
మెయిన్గా మనం ట్రీట్మెంట్ ముందు తీసుకొని వస్తే వచ్చిన తీసుకొని పోతాం. ఈ ఇబ్బంది లేదు వాళ్ళకు వచ్చినాక భోజనం చేసి తీసుకొని వస్తాం.
ఏమి ఇబ్బంది పడాల్సిన పని లేదు. తొణుకులాట అవన్నీ ఉండవు.
తప్పకుండా రేపు మళ్ళా వచ్చి
తప్పకుండా సచివాలయం మళ్ళీ కనెక్ట్ చేసుకోమన్నారు సచివాలయం.
ఇంకా మీకు పథకాలు ఏమైనా ప్రకటించే అవకాశాలు ఉన్నాయి సార్?
మీరు అక్కడ మీటింగ్ పెట్టారా? మీటింగ్ పెట్టారా? దీంట్లో
మీరు అందరికీ కొందరు ఇప్పుడు చెప్పలేను సార్.
అదే ఈ పాప అందరికీ చెప్పింది
వేరే వాళ్ళు డిపార్ట్మెంట్
తర్వాత అదే సూపర్ 6 సూపర్ హిట్. ఈ 15 నెలల్లో ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు పెద్ద ఎత్తున చంద్రబాబు గారి నాయకత్వంలో చాలా పథకాలు ఇచ్చారు. దాంట్లో అందులో భాగంగా ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్లు కావచ్చు, అదేవిధంగా తల్లికి వందనం కావచ్చు, ఏమా అదేవిధంగా ఎస్హెచ్జి గ్రూప్లో 20 లక్షల రూపాయల వరకు మళ్ళీ మీకు ఏదైతే ఎస్హెచ్జి గ్రూప్స్ ఉంటే ఎస్హెచ్జి గ్రూప్కి 20 లక్షల రూపాయల వరకు దీన్ని మళ్ళీ 15 లక్షల నుంచి బాగా మంచి గ్రూపులు బాగా కట్టుకునే గ్రూప్ అయితే 20 లక్షల రూపాయల వరకు ఇప్పుడు పెంచి మళ్ళీ ఇస్తున్నారు. కాబట్టి మీ అందరూ ఇది మహిళల ప్రభుత్వం. ఫస్ట్ చెప్పాలంటే మహిళలు పెద్ద ఎత్తున రేపు జరిగే అనంతపురంలో జరిగే సభకు మీరందరూ తప్పకుండా, మీరు కాదు ఖచ్చితంగా అన్ని గ్రూపులకి ఒక్కొక్క గ్రూపుకి చిన్న చిన్న పనులు ఉంటాయి. ఒక గ్రూపుకి మినిమం ముగ్గురు నలుగురు రావాలి చెప్పండి కండిషన్. అది వాళ్ళ ఇష్టం, మళ్ళీ రాకపోతే మనం ఏం చేయలేము. తప్పకుండా అందరూ హాజరు కాండి. మంచి ప్రభుత్వము, మహిళల ప్రభుత్వం, మహిళలకే బస్సులు ఉంటాయమ్మా. ఇక్కడే సచివాలయం దగ్గర బస్సులు ఏర్పాటు చేస్తారు. తప్పకుండా మీకు ఒక బస్సు కూడా వేస్తారు మహిళలకు ఒక్కొక్క మగవాళ్ళు దాంట్లో ఎవరు ఉండరు. ఓన్లీ మహిళలకు మాత్రమే ఒక బస్సు ఏర్పాటు చేసి ఒక బస్సు ఇచ్చాము. ఓన్లీ మహిళలే, మీరందరూ మహిళలు కూర్చోబెట్టాల్సిందే దాంట్లో ఒక్కరు కూడా మొగ్గులు పెట్టద్దు ఉంటుంది. దాంట్లో అందరూ వచ్చి ఇదే ఆమె కూడా వస్తుంది, ఆమె కూడా మొబిలైజ్ చేస్తారు. ఆడవాళ్ళు పోతున్న వాళ్ళకి కూడా చెప్తాము. ఆ పక్క ఈ పక్క కలిపి మనకి పూర్తి 60 మంది పడతారు బస్సు. 60 మంది మినిమం 60 మంది చేసుకొని ఏమో మీరు కూడా కొంచెం ఒకసారి మాట్లాడండి, తప్పకుండా రండి.
అమరావతి అసెంబ్లీలో రిలయన్స్ భూముల అంశాన్ని సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి శుక్రవారం ప్రస్తావించారు. 2007లో ముత్తుకూరు మండలం కృష్ణాపట్నం పరిధిలో రిలయన్స్ కంపెనీకి ఎకరాకు 7.50 లక్షల చొప్పున 2700 ఎకరాలు కేటాయించినా ఇప్పటికీ ఏ పరిశ్రమలు స్థాపించలేదని ఆయన విమర్శించారు. ఈ భూములను పరిశ్రమలకు ఉపయోగించకపోతే ప్రభుత్వం తిరిగి స్వాధీనం చేసుకుని ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టాలని ఆయన కోరారు. దీనిపై పరిశ్రమల మంత్రి టీజీ భరత్ స్పందిస్తూ ఆ ప్రాంతంలో ఇండస్ట్రియల్ పార్కు ఏర్పాటు చేయాలని ప్రభుత్వం యోచిస్తున్నట్లు సభలో తెలిపారు.
2500 కోట్లు అన్నది ఆయన చేయగలడా లేదా? 18 సంవత్సరాలు బీడు పెట్టుకున్నారు రైతులు, అది వెట్లాండ్. అది కెనాల్లో ఇది ఉంది, సప్లై, వాటర్ సప్లై ఉంది, అది అట్లుంది. ఇప్పుడు కోవూరు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు కిసాన్ ఎస్ఈజెడ్ ఇఫ్కో 2600, ఇది 2700, కృష్ణపట్నం 6000 ఎకరాలు at the rate of 1 lakh, రైతులకి 4 లక్షలు, గవర్నమెంట్ ల్యాండ్కి లక్ష. ఎన్ని వేల ఎకరాలు నెల్లూరు జిల్లాలో ఒక్క మేనకూరు ఎస్ఈజెడ్ అక్కడ క్రిస్ సిటీ తప్ప ఇంకేమున్నాయి చెప్పండి. అందుకని శ్రీ సిటీ తప్ప ఇన్ని వేల ఎకరాలు 20 సంవత్సరాల నుంచి రైతులు సాగు చేయక, రైతు కూలీలు ఖాళీగా పెట్టుకొని, అందుకని దాన్ని సీరియస్గా తీసుకోండి, తిరిగి రెజ్యూమ్ చేయండి, న్యాయం చేయండి. గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఇవన్నీ. అది మీ ద్వారా ప్రభుత్వం దృష్టికి తెస్తున్నాను అధ్యక్ష.
ధన్యవాదాలు.
రిలయన్స్ the సభ్యులు అడిగారు, రిలయన్స్ the నెల్లూరులోది, అది కూడా ఇండస్ట్రియల్ పార్క్ గా కన్వర్ట్ చేయాలనే ఆలోచన ఉంది. వాళ్ళు ప్లాన్ పెట్టాలనుకున్నారు, వేరియస్ ఇష్యూస్ జరిగింది, వాళ్ళు చెప్పినట్లు ఈడీ ప్రాబ్లమ్స్ అవన్నీ జరిగినాయి. బట్ ఇండస్ట్రియల్ పార్క్, ఎందుకంటే ఇప్పుడు ఇండస్ట్రియల్ పార్క్స్ డెవలప్ చేస్తున్నాయి, ఇండస్ట్రియల్ అట్రాక్షన్ ఉంది కాబట్టి వచ్చేదానికి ఆంధ్రప్రదేశ్కి అది కూడా ఇండస్ట్రియల్ పార్క్గా వాళ్ళు ప్రపోజల్ ఇస్తే అది కానీ క్లియర్ చేస్తే అక్కడ కూడా ఇండస్ట్రీస్ వచ్చేదానికి అవకాశం ఉంటుంది.
నంద్యాల రాష్ట్రంలో ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేటీకరణ చేయాలని ప్రభుత్వం నిర్ణయాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా యువజన విభాగం మరియు విద్యార్థి విభాగం నంద్యాల మెడికల్ కాలేజ్ సందర్శనకు వెళ్లిన వారిపై చోటు చేసుకున్న చర్యలను పార్టీ నేతలు అన్యాయంగా పేర్కొన్నారు. విభాగాలు తెలిపినట్లు పార్టీ నాయకుల వారితో సహా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని కర్నూలులోని ఆయన నివాసంలో హౌస్ అరెస్ట్ చేశారు. ఈ అంశాన్ని పత్రికేయులతో మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి తీవ్రంగా ఖండించారు.
హాస్పిటల్లో వైద్యం చేసుకోవడానికి ఇదగిన మెడికల్ కాలేజీలు ఉంటే ప్రతి ఒక్క మెడికల్ కాలేజీకి ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఖచ్చితంగా ఉండాల్సిన పరిస్థితి ఉండాలి. అట్లా ఉంటే మాత్రం ప్రతి ఒక్క పేదవాడు కూడా హాస్పిటల్కు వైద్యం చేయించే అవకాశం ఉంది. అటువంటి అవకాశాన్ని కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం ప్రభుత్వం పేద ప్రజలకు కూడా అందుబాటులో లేకుండా చేయాలనే ఉద్దేశంతో పీపీ మూడ్లో మొత్తం ఈరోజు ఈ 12 కాలేజీలను కూడా ఇప్పుడు 5 కాలేజీలు టెండర్లు పిలిచే పరిస్థితి కూడా ఈరోజు చూడడం జరుగుతుంది. అంటే కేవలం వాళ్ళు ఎంతసేపు ఉన్నా కానీ వాళ్ళని నమ్ముకునే వాళ్ళకు, వాళ్ళకి సంబంధించిన వాళ్ళను బెనిఫిట్ చేయడానికి తప్ప ఈ రాష్ట్రంలో ఉండే ప్రజలకు కానీ పేద ప్రజలకు కానీ న్యాయం చేయాలని వాళ్ళకు సాయం చేస్తామనే ఉద్దేశం ఈ చంద్రబాబు నాయుడు కానీ తెలుగుదేశం నాయకులకు మాత్రం ఏం లేని కూడా లేనిలేదు. మనం మొదటి నుంచి కూడా ఒకసారి చంద్రబాబు నాయుడు ఎలక్షన్లు అంటే ఆ రోజు 89 తర్వాత అంటే 94 తర్వాత ఎన్టీ రామారావు మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటే మామను గద్దె దించి ఆయన ఎక్కిన తర్వాత మొత్తం చాలా వరకు అన్నీ కూడా లాస్ట్కు ఎన్టీ రామారావు ప్రవేశపెట్టిన 2 రూపాయల కిలో బియ్యాన్ని కూడా 3.5కు మార్చిన ఘనత చంద్రబాబు నాయుడుదే. మొత్తం ఏదో ఈ ఎన్టీ రామారావు మద్యపాన నిషేధం పెడితే దాన్ని కూడా ఎత్తేసి లాస్ట్కు పేపర్లతో రాపిచ్చేసి మొత్తం మీ మద్యపానం నిషేధం చాలా కష్టము, అది లేకుంటే ఇబ్బంది అయిపోతుందని బ్రాందీ షాపులు తెచ్చిన ఘనత కూడా చంద్రబాబు నాయుడుదే. కానీ ఈరోజు వాళ్ళు మాట్లాడేది ఏదో మేము చాలా మంచి చేస్తున్నాం అనే పరిస్థితి ఉంది. మీరు మంచి చేసే వాళ్ళైతే ఈ ప్రైవేట్ కాలేజీలు ఎందుకు, ఈ మన మెడికల్ కాలేజీలు ఎందుకు ప్రైవేట్ పరం చేయాలనేది ఒకసారి తెలుగుదేశం నాయకులు ఆలోచించాల్సిన అవసరం ఉంది. కేవలం శాంతియుతంగా మనం ఈ ఇష్యూనంతా ఈ రాష్ట్ర ప్రజలకు తెలిసే విధంగా ఈరోజు మనం వైఎస్ఆర్సీపీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు మనం యువజన నాయకులు అయితేనేమి, అదేవిధంగా మన ప్రజలకు న్యాయం జరగడానికే ప్రతిపక్ష పాత్ర, దానికోసమే ఆ ప్రతిపక్ష పాత్ర మేము పోషించడం జరుగుతుంది. దానికి సపోర్టు అంటే సపోర్ట్ చేయకుండా మన కనీసం మాకుండే హక్కునన్నా కూడా హక్కును ఈ విధంగా పోలీసు వాళ్ళ ద్వారా మేము ఎక్కడ బయట ఏం ధర్నాలు చేయకూడదు, ఏం చేయకూడదు ఈ విధంగా అనేది మాత్రం కోట్లు ఎందుకు అప్పు చేయాల్సిన అవసరం వచ్చింది చెప్పమని చెప్పండి. రైట్, ఓకే. చంద్రబాబు నాయుడు చాలా అపర మేధావి, చాలా ఆయనకు ఈ ఫైనాన్స్లో చాలా అనుభవము, అపారమైన అనుభవం ఉంది. అట్లా ఆయన 2 కోట్లు 2 లక్షల కోట్లు అప్పు చేయాల్సిన అవసరం ఎందుకు వచ్చింది చెప్పండి. ఇప్పుడు వీళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వాళ్ళందరూ కూడా మాట్లాడినారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. దీని ఎలక్షన్ల ముందర తెలుగుదేశం నాయకులు మన జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఈ రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, మొత్తం అప్పులు చేసి మొత్తం ఈ రాష్ట్రాన్ని శ్రీ కాలేజీలు దానిని ప్రైవేట్ పరం చేయాల్సిన అవసరం ఏముంది? ఖచ్చితంగా డబ్బుల కోసమే వచ్చే దాంట్లో వాళ్ళకు ఎవరికి ముఖ్యమైన ఉండాలో వాళ్ళ అనుచరులకు ఉండాలో వాళ్ళకి ఇచ్చి దాంట్లో డబ్బులు. ఇప్పుడు మేనేజ్మెంట్ కోటా ఉంది. ఇప్పుడు మన సిద్ధార్థ చెప్పినట్టు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పెట్టిన కాలేజీలలో మేనేజ్మెంట్ కోటా గవర్నమెంట్కే డబ్బులు పోయినాయి తప్ప ప్రైవేటు వ్యక్తులకు ఎవరు పోలేదు కదా. ఇప్పుడు ఉండే 5 మెడికల్ కాలేజీలు ఇప్పుడు ఇవి ప్రైవేట్ పరం అయితే ఆ డబ్బులు ఎవరికి పోతాయి? వాళ్ళకే పోతాయి. రేపు పొద్దున వైద్యం చేయించుకోవాలనుకునే ప్రజలు వాళ్ళకు డబ్బులు కట్టి వైద్యం చేయించుకోవాల్సిందే కదా. అది ఎవరు అంతటికీ రాష్ట్ర ప్రజలందరినీ కూడా కోరేది ఒకటే, వాళ్ళని కూడా ప్రజలు మీడియా మా చేతిలో లేదు, ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు ఏం చెప్పినా దాన్ని నిజమని నమ్మించే మీడియా వాళ్ళకు ఉంది. మేము ఏం కరెక్ట్ మాట్లాడినా కూడా మేము మాట్లాడే తప్పని మమ్మల్ని విమర్శించే మీడియాలు ఎక్కువైపోయినాయి. కాబట్టి ఈ పరిస్థితి కరెక్ట్గా మీడియా వాళ్ళు ఎవరిది కరెక్టు, ఏ రాజకీయ నాయకుడు కరెక్ట్గా మాట్లాడుతున్నాడు, ఏ రాజకీయ నాయకుడు ఏం చేస్తున్నాడు అది మీరు ఖచ్చితంగా దాన్ని ఫాలో అయితే ఖచ్చితంగా ఈ ప్రజలకందరికీ న్యాయం జరగడానికి వీలుంటుంది. ఇంకా.
తాడేపల్లి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ పక్ష సమావేశం వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలతో సమావేశమైన వైఎస్ జగన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Stay tune.